నమస్తే, welcome to special focus. Golconda ఈ పేరు చెప్పగానే గుర్తొచ్చేది రాజులు, యుద్ధాలు కాదు, వజ్రాల వెలుగులు కూడా. ప్రపంచానికి ఒకటి, ప్రపంచంలో ఒకే ఒక్కటి అన్నట్లుగా వేల ఏళ్ల పాటు వజ్రాల వ్యాపారానికి కేంద్రంగా నిలిచింది. దేశమేదైనా, ప్రాంతం ఏదైనా, ఎక్కడైనా సరే గొప్పగా నిలిచింది, గొప్పగా చెప్పుకునేది గోల్కొండ వజ్రం గురించే. ఇక్కడ దాచిపెట్టిన, ఇక్కడ సానపట్టిన వజ్రమే అంతా తిరిగి ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తోంది. ఇప్పుడు అలాంటి వజ్రం ఒకటి వేలానికి రాబోతోంది. ఇంతకీ డైమండ్ ప్రత్యేకత ఏంటి? అసలు గోల్కొండ వజ్రాల చరిత్ర ఏంటి? ఇక్కడి డైమండ్స్ ఇప్పుడు ఎక్కడ ఉన్నాయి?
అమ్మకానికి గోల్కొండ నీలి వజ్రం. రాజులు ధరించిన వజ్రమది. గోల్కొండ నుంచి వెళ్లిన వజ్రాలు ఎన్నో. కోహినూర్ నుంచి బ్లూ డైమండ్ వరకు గోల్కొండ వజ్రాలకు శతాబ్దాల చరిత్ర. గోల్కొండ ఇది వజ్రాల కోట. కొన్ని శతాబ్దాల కింద ప్రపంచం మనసు పడిన ప్రాంతం, ప్రపంచం మనసు దోచుకున్న ప్రాంతం ఇది. చరిత్రకు ఒకటిగా నిలిచిన గోల్కొండ నీలి వజ్రం ఇప్పుడు వేలానికి రాబోతోంది. మే పద్నాలుగున జెనీవాలో ఈ బ్లూ డైమండ్ను వేలం వెయ్యబోతున్నారు. ఇరవై మూడు పాయింట్ రెండు నాలుగు క్యారెట్ల ఈ నీలి వజ్రం వేలంలో మూడు వందల నుంచి నాలుగు వందల కోట్లు పలికే అవకాశం ఉందని అంచనాలు వినిపిస్తున్నాయి. గోల్కొండ రాజ్యంలోని వజ్రాల గనుల్లో లభించిన గోల్కొండ బ్లూ వజ్రం రాచ వారసత్వం, విభిన్నమైన నీలి రంగు, ఇరవై మూడు పాయింట్ రెండు నాలుగు క్యారెట్ల పరిమాణంతో ఉండడంతో మంచి ధర పలికే అవకాశం కనిపిస్తోంది. ప్రస్తుతం ఒక ఉంగరానికి ఈ వజ్రం అమర్చి ఉంది. ఈ డైమండ్ వెనుక ఎంతో చరిత్ర ఉంది. మామూలుగా నీలం రంగులో ఉండే వజ్రానికి విలువ ఎక్కువ. అలాంటిది మహారాజులు ధరించిన వజ్రం కావడం, గొప్ప చరిత్ర ఉండడంతో భారీ ధర పలికే అవకాశం ఉంది. గోల్కొండ బ్లూ డైమండ్ మొదట్లో ఇండోర్ రాజు మహారాజా యశ్వంతరావు హోల్కర్ రెండు దగ్గర ఉండేది. పంతొమ్మిది వందల ఇరవై మూడు సమయంలో బ్రాస్లెట్లో ఈ వజ్రాన్ని పొదగగా, ఆ తర్వాత ఇండోర్ పియర్స్గా పిలిచే మరో రెండు వజ్రాలతో కలిపి గోల్కొండ బ్లూగా మార్చి మహారాణి ధరించే హారంలో అమర్చారు. అప్పట్లో ఇండోర్ సందర్శించిన ఫ్రెంచ్ చిత్రకారుడు బెర్నాండ్ బౌటెట్ గీసిన చిత్రంలో మహారాణి ఈ నెక్లెస్ను ధరించి ఉంటారు.
పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత స్వాతంత్ర్యం తర్వాత ఆభరణాల వ్యాపారి హ్యారీ విన్స్టన్ చేతుల్లోకి వెళ్లిన ఈ వజ్రాన్ని బరోడా మహారాజు కొనుగోలు చేశారు. తిరిగి కొన్నాళ్లకే ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళ్లగా ఇప్పుడు జెనీవాలోని ఫోర్ సీజన్స్ హోటల్లో వేలానికి పెట్టారు. బ్లూ డైమండ్ వేలానికి వచ్చిన వేళ గోల్కొండ వజ్రాల చరిత్ర మళ్లీ తెరమీదకు వస్తోంది. ప్రపంచమంతా గోల్కొండ గురించి ఆలోచిస్తోంది. గోల్కొండ వజ్రాలకు అంతర్జాతీయ మార్కెట్లో ఎంతో డిమాండ్ ఉంది. కుతుబ్ షాహీల కాలంలో వజ్రాల వేట విస్తారంగా సాగింది. ఇక్కడి గనుల్లో దాదాపు లక్షకు పైగా కార్మికులు పనిచేసేవారట. మన వజ్రాలకు వందలు వేల ఏళ్ల చరిత్ర ఉంది. క్రీస్తుపూర్వం మూడు వందల ఇరవై ఏడులో అలెగ్జాండర్ the great భారతదేశాన్ని ఆక్రమించినప్పుడు ఇక్కడి డైమండ్స్ మీద మనసు పడి తనతో పాటు యూరప్కు భారీగా తీసుకెళ్తాడు. ఆ తర్వాత పన్నెండు వందల తొంభై రెండులో మార్క్ పోలో అనే యాత్రికుడు భారత్ను సందర్శించినప్పుడు ఇక్కడి వజ్రాల అందం గురించి తన పుస్తకంలో రాసుకొచ్చాడు. ఆ తర్వాత పదహారు వందల ముప్పై ఎనిమిది తర్వాత టావెర్నియర్ అనే వ్యాపారి భారత్కు ఆరుసార్లు వచ్చారు. తిరిగి వెళ్లిన ప్రతిసారీ ఇక్కడి నుంచి వజ్రాలను తీసుకువెళ్లాడు. ప్రపంచమంతా మాట్లాడుకుంటోంది ఇప్పుడు వాటి గురించి. Hope diamond, the Black Orlov, Idol Eye, Kohinoor, Blue Sancy లాంటి వజ్రాలు అందులో ఉన్నాయి. యూరోపియన్, రష్యన్ రాజులు, రాణులు, నోబుల్స్ ఇలా చాలామంది గోల్కొండ వజ్రాలను శక్తికి, గొప్పతనానికి, అదృష్టానికి, రక్షణకు చిహ్నంగా చూసేవాళ్లు. అద్భుతాన్ని కోహినూర్ వజ్రంతో కంపేర్ చేయడం అలవాటు. ప్రపంచం మొత్తానికి రెండున్నర రోజుల పాటు భోజనం పెట్టడానికి ఎంత ఖర్చవుతుందో కోహినూర్ వజ్రం విలువ అంతే ఉంటుందని మొఘల్ చక్రవర్తులు అనేవాళ్లంటే డైమండ్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆ వజ్రం కూడా గోల్కొండ ప్రాంతంలోనే లభించింది. ప్రపంచంలోని అత్యంత ప్రసిద్ధ వజ్రాలలో కోహినూరు ఒకటి. దీని బరువు సుమారు నూట ఐదు క్యారెట్లు. ఇది అనేక రాజవంశాల చేతులు మారి ప్రస్తుతం బ్రిటిష్ రాజకిరీటంలో భాగంగా ఉంది. ఏపీలోని కొల్లూరు గనుల్లో ఇది లభించింది. ముందు కాకతీయ రాజుల దగ్గర, ఆ తర్వాత ఢిల్లీ సుల్తానులు, మొఘలుల నుంచి పంజాబ్ రాజుకు చేరింది. అక్కడి నుంచి బ్రిటిషర్ల చేతుల్లోకి వెళ్లి ఆ దేశ రాజకిరీటంలో భాగమైంది. ఇక హోప్ డైమండ్ కూడా గోల్కొండ ప్రాంతంలోనే దొరికింది. నీలం రంగులో ఉండే ఈ డైమండ్ నలభై ఐదు పాయింట్ ఐదు రెండు క్యారెట్ల బరువు ఉంటుంది. ఈ వజ్రం విలువ ఇరవై ఒక వేల కోట్లకు పైనే. దీన్ని సొంతం చేసుకున్న ప్రతి ఒక్కరికి అంతులేని కష్టాలు, విషాదాలు, అంతు చిక్కని మరణాలు సంభవించాయని చరిత్ర చెప్తోంది. ప్రస్తుతం ఇది వాషింగ్టన్ డీసీలోని స్మిత్సోనియన్ మ్యూజియంలో ఉంది.
గోల్కొండ వజ్రాల్లో మరో అద్భుతం డారియా ఈనూర్. కాంతి సముద్రం అని అర్థం. ఇది డైమండ్ మాత్రమే కాదు, ఇది మొఘల్, పర్షియన్, సిక్కు సామ్రాజ్యాల శక్తి, సంపద, వైభవానికి ప్రతీకగా నిలిచింది. ఇరాన్ రాజ కిరీటంలో భాగమైన ఈ వజ్రం ప్రపంచంలోని అతిపెద్ద గులాబీ వజ్రాలలో ఒకటి. ప్రస్తుతం ఇది టెహ్రాన్లోని సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇరాన్లో ఉంది. ఇరాన్ దేశ జాతీయ వారసత్వంలో ఈ వజ్రం కీలకంగా మారింది. ఇక గోల్కొండలో దొరికిన మరో అద్భుతం ఓర్లోవ్ డైమండ్. ఇది సగం కోడిగుడ్డు ఆకారంలో ఉంటుంది. దీని బరువు దాదాపు నూట ఎనభై తొమ్మిది పాయింట్ ఆరు రెండు క్యారెట్లు. ఇది ఆకుపచ్చ, నీలం రంగులో ఉంటుంది. ఇది చాలా అరుదైన లక్షణం కావడంతో దీని విలువ వేల కోట్లలో ఉంటుంది. హోప్ డైమండ్ లాగానే ఓర్లోవ్ చుట్టూ కూడా కొన్ని శాపాలు ఉన్నాయనే ప్రచారం ఉంది. ఇది ఎవరి దగ్గర ఉన్నా వాళ్లను దురదృష్టం వెంటాడుతుందనే కథలు ఉన్నాయి. ప్రస్తుతం రష్యా రాజకిరీటంలో ఈ వజ్రం భాగమై ఉంది. ఇవి మాత్రమే కాదు, గోల్కొండ ప్రాంతంలో ఎన్నో అరుదైన అద్భుత వజ్రాలు బయటపడ్డాయి. అవి ఎలా దేశం దాటాయో, ఎక్కడికి పోయాయో, ఎలా మాయం అయ్యాయో ఇప్పటికీ లెక్కలు లేవు. డైమండ్స్ అంటే గోల్కొండ అనేంతలా ప్రపంచం మొత్తం కొన్ని వందల ఏళ్లు ఇటు చూసింది.
గోల్కొండ వజ్రాలంటే ఆభరణాలే కాదు, రాజసానికి వారసత్వానికి చిహ్నాలు కూడా. చాలా దేశాల సంస్కృతుల్లో గోల్కొండ వజ్రాలు భాగమయ్యాయంటే అర్థం చేసుకోవచ్చు ఎంత ప్రాముఖ్యత ఉందో. అసలు ఈ వజ్రాలు ఎందుకింత ప్రత్యేకం? గోల్కొండ వజ్రాలకు మాత్రమే సొంతమైన స్పెషాలిటీ ఏంటి? ఒకప్పుడు ప్రపంచానికి వజ్రాల ఖజానాగా ఉన్న గోల్కొండ ఇప్పుడు ఎందుకు ఇలా తయారైంది?
ఇవి వజ్రాలే కాదు, రాజసానికి చిహ్నాలు. గోల్కొండ వజ్రాలు ఎందుకింత స్పెషల్? వజ్రాల కోసం యుద్ధం చేసేంత ప్రత్యేకత ఏంటి? ఇతర వజ్రాలకు గోల్కొండ వజ్రాలకు తేడా ఏంటి? కన్నీళ్లు ఎంత స్వచ్ఛమో గోల్కొండ వజ్రాలు అంతే స్వచ్ఛం. వజ్రాల వ్యాపారంలో ఎంతో విలువైన టైప్ టూ ఏ కేటగిరీకి చెందినవిగా గోల్కొండ వజ్రాలను లెక్కిస్తున్నారు. ప్రస్తుతం కర్ణాటక రాష్ట్రంలోని రాయచూరు నుంచి ఏపీలోని నందిగామ వరకు ఉన్న ప్రాంతాన్ని గోల్కొండ గనులుగా లెక్కలేస్తారు. గోల్కొండ అంటే అతిపెద్ద కోటకే కాదు, అందమైన వజ్రాలకు ప్రసిద్ధి చెందింది. గోల్కొండ వజ్రాలకు ఎంతో విలువ ఉంటుంది. ఒకప్పుడు గోల్కొండ ప్రాంతంలో అమ్మే వజ్రాలను కొనడానికి దేశ విదేశాల నుంచి వచ్చేవారు. అప్పట్లో గోల్కొండను ప్రపంచ వజ్రాల పరిశ్రమగా చెప్పుకునేవారు. గతంలో వెయ్యేళ్లపాటు ప్రపంచంలోనే అనేక వజ్రాల ఉత్పత్తిదారుగా భారత్ ఉండేది. పద్నాలుగవ శతాబ్దం చివరలో గోల్కొండ ప్రాంతంలో డైమండ్లను మార్కెట్లో పెట్టి విక్రయించేవారు. పర్షియన్లు, అరబ్బులు వీటిని ఎంతో ఇష్టంగా కొనుక్కునేవారు.
ఇతర వజ్రాలతో కంపేర్ చేసినప్పుడు గోల్కొండ వజ్రాలు చాలా ప్రత్యేకం. ఇవి అరుదుగా దొరుకుతాయి. పారదర్శకత అధికంగా ఉంటుంది. చూడగానే కంటికి స్వచ్ఛంగా కనిపిస్తాయి. నాణ్యత కూడా అధికంగా ఉంటుంది. సహజమైన స్వచ్ఛత, పారదర్శకత, ప్రకాశవంతం గోల్కొండ వజ్రాలకు ఎక్కువ. ప్రసిద్ధ గోల్కొండ వజ్రాలలో ఒకటైన కోహినూర్ బ్రిటిష్ వాళ్ల దగ్గర ఉంది. Agra diamond, the Prince diamond ఇవన్నీ కూడా గోల్కొండ వజ్రాలే. ఇవన్నీ ఇప్పుడు విదేశాల్లోనే ఉన్నాయి. గోల్కొండ వజ్రాలు పూర్తిగా మన దేశానికి చెందినవి. వీటిని ఏపీ, తెలంగాణ రాష్ట్రాలలోని కొన్ని ప్రాంతాలలోనే తవ్వితీశారు. కుతుబ్ షాహీ రాజవంశం పాలనలో కృష్ణానది పరీవాహక ప్రాంతంలో ఉన్న గనుల నుంచి వీటిని సేకరించారని చెప్తారు. వాటిని అందమైన ఆకారంలో తయారు చేసేందుకు హైదరాబాదు నగరానికి తీసుకొచ్చి మెరుగుపెట్టి అమ్మేవాళ్లని తెలుస్తోంది. గోల్కొండలో అమ్మిన ఎన్నో వజ్రాలు ఇప్పుడు కనిపించకుండా పోయాయి. అవన్నీ కూడా విదేశాలకు చేరినట్టు అంచనా వేస్తున్నారు. కుతుబ్ షాహీ కాలంలో గుంటూరు జిల్లాకు దగ్గరలో ఉన్న కొల్లూరు గనులు చాలా ఫేమస్. ఇది కృష్ణానది పక్కనే ఉండేది. అక్కడి నుంచే వజ్రాల వెలికితీత జరిగేది. అన్ని గనుల నుంచి తీసిన వజ్రాల బరువు దాదాపు పన్నెండు మిలియన్ క్యారెట్లు ఉంటుందని కొందరు చరిత్రకారులు అంచనా వేశారు. అంటే ఎన్ని వజ్రాలో, ఎలాంటి వజ్రాలో ఊహించుకోవచ్చు. అయితే వాటిలో చాలా భాగం వేరే దేశాల చేతుల్లో ఉంది. గోల్కొండ వజ్రాలు యూరప్, ఆసియాతో పాటు మధ్య ప్రాచ్య దేశాలకు ఎగుమతి అయ్యేవి. ఈ వ్యాపారం గోల్కొండ రాజ్యానికి భారీ సంపద తెచ్చిపెట్టింది. డచ్, ఫ్రెంచ్, బ్రిటిష్ వ్యాపారులు గోల్కొండ వజ్రాలను కొనుగోలు చేయడానికి భారత్కు వచ్చేవారు. గోల్కొండ వజ్రాలు ఆభరణాలే కాదు, రాజులు, సామ్రాజ్యాలు, వారసత్వాల చిహ్నాలుగా ఉండేవి. కోహినూరు లాంటి వజ్రాలు అనేక యుద్ధాలు, ఒప్పందాలు, రాజకీయ సంఘటనల్లో భాగమయ్యాయి. ఈ వజ్రాల చుట్టూ అనేక పురాణాలు, శాపాలు, ఆసక్తికరమైన కథలు కూడా ఉన్నాయి. వజ్రాల వ్యాపారంలో కొన్నేళ్లపాటు గోల్కొండ డైమండ్ బిజినెస్కు కేరాఫ్గా నిలిచింది. అయితే పదిహేడవ శతాబ్దం చివరలో గోల్కొండ గనులు తగ్గిపోయాయి. పదహారు వందల ఎనభై ఏడులో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ గోల్కొండను స్వాధీనం చేసుకున్నారు. ఆ తర్వాత ఈ ప్రాంతంలో వజ్ర గనుల ప్రాముఖ్యత తగ్గింది. ప్రస్తుతం మన దేశంలో వజ్రాల ఉత్పత్తి గతంతో కంపేర్ చేస్తే భారీగా తగ్గింది. ఆస్ట్రేలియా, రష్యా, ఆఫ్రికా లాంటి దేశాల్లో వజ్రాల మైనింగ్ పెరిగిపోయింది. ఎన్ని వజ్రాలు వచ్చినా గోల్కొండ వజ్రానికి ఉన్న నాణ్యత మాత్రం ఇప్పటివరకు ఏ డైమండ్స్లో కనిపించలేదు.